ఫ్రెండ్స్, మనకైతే ఏపీలో పెన్షన్లకు సంబంధించి మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వంలో పెన్షన్ పంపిణీలో అక్రమాలు జరిగాయని, ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లో అవకతవకలున్నాయని కూటమి ప్రభుత్వం విచారణ చేపట్టింది. అర్హత లేని వారికి నోటీసులు ఇచ్చినా ప్రభుత్వం మరో అవకాశం కల్పించి వైద్య పరీక్షలు నిర్వహిస్తుంది. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నవారి పెన్షన్ రద్దు చేసి అనర్హులలో అరవై ఏళ్ళు పైబడిన వారికి వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేస్తారు. ఈ ప్రక్రియ మూడు నెలలైతే పట్టనుందని అయితే మనకైతే చెప్పనైతే జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం హయాంలో పెన్షన్ పంపిణీలో అక్రమాలు జరిగాయి, అక్రమాలు జరిగాయని ఫిర్యాదులు వచ్చాయి. ఈ మేరకు కూటమి ప్రభుత్వం నకిలీ పెన్షన్లపై అంశం విచారణ చేపట్టింది. నకిలీ పెన్షన్లు గుర్తించడానికి క్షేత్రస్థాయిలో నకిలీలు నిర్వహిస్తారు, తనిఖీలు అయితే నిర్వహిస్తారు. ముఖ్యంగా దివ్యాంగులకు హెల్త్ కేటగిరీలో ఇచ్చే పెన్షన్లో జరిగిన అక్రమాలను పరిశీలించడానికి ప్రభుత్వం ఒక వైద్య బృందాలు నియమించింది. దివ్యాంగుల వైకల్యం స్థాయిని పరిశీలించి అర్హత లేని వారికి గత ఆగస్టులో ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. అర్హత లేని వారికి పెన్షన్ నిలిపివేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. గతంలో నోటీసులు జారీ చేసినా ప్రభుత్వం వారికి మరో అవకాశం కల్పించింది. వారి వైకల్యంపై పునఃపరిశీలనకు మరో అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం తర్వాత నిర్ణయించుకుంది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయము సంక్షేమ కార్యదర్శులు డిఆర్డిఏ సిబ్బంది ద్వారా దరఖాస్తులకు సమాచారం అందిస్తారు. మీ అభిప్రాయం ఖచ్చితంగా అయితే తెలియపరచండి. మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్లో ఖచ్చితంగా అయితే తెలియపరచండి. పెన్షన్ల విషయంలో నోటీసులు అందుకొని అప్పీల్ తీసుకున్న వారి అర్హతలను నిర్ధారించడానికి అధికారులు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. పెన్షన్ విషయంలో అప్పీలు తీసుకున్న వారి అర్హతలను అధికారులు ఇప్పుడు వైద్య పరీక్షల ద్వారా నిర్ధారిస్తున్నారు. సదరం ధృవ పత్రాలను పరిశీలించడంతో పాటు అంగవైకల్యం శాతాన్ని కూడా నిశ్చితంగా తనిఖీ చేస్తారు. పూర్తి వివరాలను గ్రామ పేదరిక నిర్మూలన సంస్థ స్పెర్న్కు ప్రభుత్వానికి పంపించనున్నారు. వైద్య పరీక్షల్లో అరవై శాతం కంటే అంగవైకల్యం, నలభై శాతం కంటే అంగవైకల్యం ఉన్నట్లు తేలితే వారి పెన్షన్ రద్దు చేస్తారు. అనర్హులలో అరవై ఏళ్ళు పైబడిన వారికి వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా అర్హులైన వారికి పెన్షన్లు అందేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారని, ఒకవేళ ఈ పరీక్షల్లో హాజరు కాకపోతే పెన్షన్ ఖచ్చితంగా కట్ చేస్తారని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలో పెన్షన్దారులకు వైద్య పరీక్షలకు బుధ గురువారాల్లో, శుక్రవారాల్లో జరుగుతాయి. ప్రతి కేంద్రంలో రోజుకు వంద నుండి నూట ముప్పై మందిని పరీక్షిస్తారు. గత పరీక్ష గతంలో పరీక్షలు చేయించుకున్న చోట కాకుండా వేరే ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకునేలా జంబ్లింగ్ పద్ధతిలో కేటాయింపులు చేశారు. పెన్షన్దారులకు ఏ రోజు ఏ ఆసుపత్రికి వెళ్లాలో సమాచారం అందిస్తారు. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మొదటి విడతల్లో పరీక్షలు జరగనున్నాయి. కొన్ని జిల్లాల్లో పదహైదు నుంచి పదిహేడు వరకు జరగాల్సిన పరీక్షలు అయితే వాయిదా పడ్డాయి. అయితే దీపావళి పండుగ తర్వాత ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక తేదీల్లో నిర్వహించున్నారు. ప్రతి వారంలో మూడు రోజులు పరీక్షలు కొనసాగుతాయి. వైకల్యానికి నిర్ధారించడానికి ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. పరీక్షల్ని పూర్తి అయ్యేసరికి మూడు నెలల సమయం అయితే పడుతుందని అంచనా వేస్తున్నారు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకైతే ఆగస్టులో మనకైతే నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. అంటే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను ఈ ప్రభుత్వం దృష్టిలో తీసుకొని నలభై శాతం ఉన్న అంటే నలభై శాతము అంగవైకల్యం ఉన్న వారికి పెన్షను ఇక ఇవ్వడం జరగదు. ఓన్లీ అరవై తర్వాత ఉన్న వయసు అరవై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్ అయితే వర్తిస్తుందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే వారంలో మూడు రోజులు ఈ యొక్క తనిఖీలు చేసి గత ప్రభుత్వంలో ఇచ్చిన నలభై పర్సెంట్కు సర్టిఫికేట్ ఇచ్చిన సదరం సర్టిఫికేట్ను రద్దు చేసి పూర్తిగా అరవై పర్సెంట్ అరవై సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే పెన్షన్ అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.